చూడండి అక్కడ 12వ అధ్యాయము 9వ వచనం, 12:9 యోహాను సువార్త. కాబట్టి యూదులలో సామాన్య జనులు ఆయన అక్కడ ఉన్నాడని తెలుసుకొని యేసును చూచుటకు మాత్రమే కాక మృతులలో నుండి ఆయన లేపిన లాజరును కూడా చూడవచ్చిరి. ఎవరు చూడటానికి వచ్చారంట? యేసును. ఎవరి ద్వారా అద్భుతాలు, ఎవరిలో అద్భుతం జరిగించబడిందో ఆ వ్యక్తిని చూడటానికి కూడా వచ్చారంట. ఆమేన్. మీరు బైబిల్ అంతా మీరు గమనించుకోండి, యేసు ఒక్కడే ఉన్నట్టుగా, యేసు ఒక్కడే ఉన్నట్టుగా, నిద్రపోతున్నట్టుగా, తింటున్నట్టుగా బైబిల్లో ఉందా? సాధ్యమైనంత వరకు లేదు. ఎప్పుడు నిద్రపోయాడు తెలుసా ఆయన? శిష్యులు ప్రయాణం చేస్తుండగా పడవలో నిద్రపోయాడు. ఎక్కడా? పడవలో నిద్రపోయాడు. ఎక్కడ రెస్ట్ లేదు. ఆయన సింగిల్ గా ఉన్నాడంటే ఒకే ఒక చోట ఉంటాడు ఆయన. ఎక్కడ? ప్రార్థనలో ఒంటరిగా దొరుకుతాడు ఆయన. ఒంటరిగా దొరికాడు కదా, నువ్వు వెళ్ళావు అనుకో, నీతో మాట్లాడు ఆయన. మా ప్రార్థన గదిలో ఒంటరిగా దొరుకుతాడు ఈయన. కాబట్టి ఎక్కడికి వెళ్ళినా కూడా తండోపతండాలుగా, వేల కొలదిగా, లక్షల కొలదిగా ఆయన చుట్టూ ఉన్నారు, ఆయన మీద పడుతున్నారు. కాబట్టి ఆయన ఎక్కడ ఎప్పుడు ఒంటరిగా నాకు దొరుకుతాడు? చెప్పండి, ఎక్కడ దొరుకుతాడు ఆయన? ఎక్కడ దొరుకుతాడు అని ఆలోచిస్తే ఒక ఆయన అన్నాడు కదా, ఆయన ఒంటరిగా దొరుకుతుంది ఒకే ఒక ప్లేస్లో, గెత్సెమనే తోటలో దొరుకుతాడు. మరి అక్కడికి వెళ్ళి మాట్లాడవచ్చు అంటే ఆయన ఎవరితో మాట్లాడు? ఆయన మాట్లాడి దేవునితోనే మాట్లాడతాడు ఆయన. కానీ నీ ప్రార్థనా గది కూడా నీ బంధువులకి ఇచ్చేస్తున్నావు, నీ ప్రార్థనా సమయాన్ని కూడా స్నేహితులకి ఇచ్చేస్తున్నావే. మా నీకు అసలు ప్రార్థనా సమయం ఉన్నదా? ఒంటరిగా దొరికింది సమయం నీకు ప్రార్థనా సమయం. ఆ ప్రార్థనా సమయాన్ని కూడా సెల్ ఫోన్ రింగ్ అవ్వగానే ప్రార్థనా సమయం వెళ్ళిపోతుంది. మీకు అర్థమైందా? నేను అడుగుతున్నాను, మీ ప్రార్థనా సమయం ఎప్పుడు? సంఘంలో అందరూ ఉండగా ప్రార్థన జరిగింది. కానీ ఆ ప్రార్థనలో ఎవరితో నువ్వు మాట్లాడాలి? ఆమేన్, ఆమేన్. యేసుని అడిగారు, యేసు అంటే ఎక్కడ దొరుకుతాడంటే గెత్సెమనే తోటలో. ఏం చేస్తాడు? ఏడుస్తాడు. ఏం చేస్తాడు? మనతో మాట్లాడతాడా? మనం తట్టి కదిలించినా కూడా మాట్లాడు, కళ్ళు తెరవడు. ఏం చేస్తాడు? కన్నీరు కార్చి తన రక్తమంతా దారపోస్తాడు. ఎక్కడ పోసాడా లేదా? గెత్సెమనే తోటలో దారపోసాడా పోయలేదా? ఆయన చెమట రక్త బిందుల వలె మారిందా లేదా?
ఆయన ఎక్కడ దొరుకుతాడంటే, ఆయన రే లేవు యేసు ప్రభు చూద్దాం అనుకుంటే ఆయన పెందల కడనే లేచి అరణ్య మార్గంకి వెళ్ళిపోయేవాడు. ఆయన ఎక్కడ దొరుకుతాడంటే, నా ప్రభు అన్నాడు, నా ప్రభు అన్నాడు, ఎక్కడ దొరుకుతాడు? అప్పుడు చెప్పిన మాట ఏంటంటే, వేల కొలది, లక్షల కొలది ఆయన ఉన్నాడని తెలుసుకోనంట. ఇప్పుడు చేతులు కడుక్కుందాం, భోజనం చేద్దాం, టిఫిన్ చేద్దాం, టీ తాగుదాం, కాసేపు పడుకుందాం అనుకుంటే వేల కొలది జనాభా వచ్చేసారు. అవకాశం ఉందా ఇప్పుడు? మా అవకాశం ఉందా టిఫిన్ చేయడానికి? మళ్ళీ మొదలు పెట్టాలి ప్రార్థన, మళ్ళీ మొదలు పెట్టాలి పాటలు, మళ్ళీ మొదలు పెట్టాలి ఆరాధన, మళ్ళీ మొదలు పెట్టాలి వాక్యము. ఇది సరిపోక మళ్ళీ ప్రత్యేక ప్రార్థన. మా చెప్పండి.